Welcome to Azad News. Vinayaka Chavithi laddu పంపిణీ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనమందరం వినాయక చవితి వేడుకలు జరుపుకోవటానికి సమావేశమయ్యాం. మనమందరం కలిసి ఈ వేడుకలను విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మనం ఈ రోజు ఇక్కడ ఉన్నదానికి ముఖ్య కారణం మనందరినీ ఒకే చోట చేర్చే వినాయకుడు. ఆయన కేవలం ఒక దేవుడు కాదు, ఆయన జ్ఞానానికి, శ్రేయస్సుకు, కొత్త ఆరంభాలకు ప్రతీక. మన జీవితంలో ఏ కొత్త కార్యం మొదలుపెట్టినా ముందుగా ఆయనను పూజించి ఆయన ఆశీస్సులు తీసుకుంటాం. ఈ పండుగలో అత్యంత ముఖ్యమైనది మరియు మనందరి మనసులను సంతోషంగా నింపేది ఈ లడ్డూలు. ఈ లడ్డూలు కేవలం ఒక తీపి పదార్థం మాత్రమే కాదు, ఇది మన ఆనందాన్ని, ప్రేమను మరియు కలిసి ఉండే స్ఫూర్తిని సూచిస్తుంది. ఈ లడ్డూలు తయారు చేయడానికి ఎంతో మంది కృషి చేశారు. వారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మరి ఏదైతే వినాయకులు చివరి రోజు మరి పెద్ద ఎత్తున పులిహోర మరియు వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి షబ్బీర్ అలీ గారి ఫౌండేషన్ తరఫున మరి సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి కంటిన్యూగా ఈ యొక్క పులిహోర, వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి దీని ఈ ఫౌండేషన్ షబ్బీర్ అలీ గారికి మరి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆర్య ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మరి తెలియజేస్తున్నాం.
అందరికీ మొట్టమొదటిగా వినాయక చ- వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరము షబీర్ అలీ ఫౌండేషన్ ద్వారా మనము వినాయక లడ్డు పంపిణీ చేస్తాము. ఈ వినాయక లడ్డు పంపిణీలో మమ్మల్ని కూడా మా షబీర్ అలీ సారు, మా సందీప్ని, నన్ను భాగస్వామి, అమ్మ అంజద్ భాయ్ని భాగస్వామి చేసినందుకు మాకు ధన్యవాదాలు. ఆ, ఈ వినాయక పండుగకి అందరూ సుఖ సంతో- సంతోషాలతో ఉండాలని. ఈ వినాయకుడు అంటే మనం ఏ కార్యక్రమం చేసినా మొట్టమొదట చేసేది వినాయక పూజనే. కానీ ఇలాంటి వినాయక పూజకు మా షబీర్ అలీ గారు లడ్డు పంపిణీ కార్యక్రమం చేయడం, గత ఇరవై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేయడం.
ఈ పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో మా కామారెడ్డి ప్రియతమ నేత షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి గణేష్ మండలానికి లడ్ల పంపిణీ కార్యక్రమం ఉన్నది. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యంలో పూజ కార్యక్రమం, దాంతోపాటు లడ్ల పంపిణీ ఒక వితరణ దాని గురించి ఈరోజు జరగడం జరిగింది. మా నేత షబ్బీర్ అలీ గారు ప్రతి సంవత్సరం లడ్ల పంపిణీ కార్యక్రమం చేపడతాడు. ఎందుకంటే ఈ లడ్లు అనేది ముఖ్యమైనది గణపతికి అన్న ఉద్దేశంలో మనము కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా ప్రతి కళ్ళ మండలాన్ని మండపానికి ఖచ్చితంగా లడ్డు పోవాల ఉద్దేశం షబ్బీర్ అలీ గారి యొక్క ఆశ. దాంతోపాటు షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యం, షబ్బీర్ అలీ గారి ఫౌండేషన్ తరపు నుంచి ప్రతి సంవత్సరం గణపతులు వెళ్ళి నిమజ్జనం రోజు అక్కడ పాత బస్టాండ్లో ఇందిరా చౌక్లో ఆహార పంపిణీ, దానం, ఆహార పంపిణీ చేయడం జరుగుతుంది.